శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము నలభై మూడు నలభై నాలుగు అధ్యాయములు. బాబా సమాధి చెందుట, సన్నాహము, సమాధి మందిరము, ఇటుకరాయి విరుగుట, డెబ్బై రెండు గంటల సమాధి, జోగు యొక్క సన్యాసము, అమృతము వంటి బాబా పలుకులు. నలభై మూడు మరియు నలభై నాలుగు అధ్యాయములు కూడా బాబా శరీరత్యాగం చేసిన కథనే వర్ణించిన కనుక వాటిని ఒకచోట చేర్చుట జరిగింది. ముందుగా సన్నాహము. హిందువులలో ఎవరైనా మరణించుటకు సిద్ధంగా ఉన్నప్పుడు మత గ్రంథమును చదివి వినిపించడం సాధారణ ఆచారము. ఏలన ప్రపంచ విషయముల నుండి అతని మనస్సును మరలించి భగవద్ విషయముల యందు లీనమునర్చినచో అతడు పరమును సహజముగాను సులభముగాను పొందును. పరీక్షిత్ మహారాజు బ్రాహ్మణ ఋషి బాలునిచే శపింపబడి వారం రోజుల్లో చనిపోవుటకు సిద్ధముగా ఉన్నప్పుడు గొప్ప యోగి శుకుడు భాగవత పురాణమును ఆ వారములో బోధించెను. ఈ అభ్యాసం ఇప్పటికీ అలవాట్లో ఉన్నది. చనిపోవుటకు సిద్ధముగా ఉన్న వారికి గీత, భాగవతము మొదలగు గ్రంథములు చదివి వినిపించెదరు. కానీ బాబా భగవంతుని అవతారం ఒకటిచే వారి కట్టిది అవసరము లేదు. కానీ ఇతరులకు ఆదర్శంగా నుండుటకు ఈ అలవాటును పాటించిరి. త్వరలోనే దేహత్యాగం చేయుచున్నామని తెలియగానే వారు వజే అను అతను పిలిచి రామ విజయమను గ్రంథమును పారాయణ చేయమనిరి. అతడు వారములో గ్రంథమును ఒకసారి పఠించెను. తిరిగి దాన్ని చదువుమని బాబా ఆజ్ఞాపింపగా అతడు రాత్రింబవళ్ళు చదివి దానిని మూడు దినములలో రెండవ పారాయణం పూర్తి చేసెను. ఈ విధముగా పదకొండు దినములు గడిచెను. అతడు తిరిగి మూడు రోజులు చదివి అలసిపోయెను. బాబా అతనికి సెలవిచ్చి పొమ్మనెను. బాబా నెమ్మదిగా నుండి ఆత్మానుసంధానములో మునిగి చివరి క్షణమునకై ఎదురు చూసిచుండిరి. రెండు మూడు దినముల ముందుండి బాబా గ్రామం బయటకు పోవుట, భిక్షాటనము చేయుట మొదలగునవి మాని మసీదులో కూర్చుండిరి. చివరకు బాబా చైతన్యముతో నుండి అందరినీ ధైర్యంగా నుండమని సలహా ఇచ్చిరి. వారెప్పుడు పోయేదరో ఎవరికీ తెలియనీయలేదు. ప్రతి దినము కాకాసాహెబ్ దీక్షిత్, శ్రీమాన్ బుట్టియు వారితో కలిసి మసీదులో భోజనము చేయుచుండేవారు. ఆనాడు అక్టోబర్ పదిహేనవ తారీఖు హారతి పిమ్మట వారిని వారి వారి బసలకు పోయి భోజనము చేయమనెను. అయినను కొంతమంది లక్ష్మీబాయి సిందే, భాగోజీ సిందే, బాయాజీ, లక్ష్మణ్, బాలాసింపి, నానాసాహెబ్ నిమోన్కర్ అక్కడనే ఉండిరి. దిగువ మెట్ల మీద శ్యామ కూర్చుని ఉండెను. లక్ష్మీబాయి సిందేకు తొమ్మిది రూపాయలు దానము చేసిన పిమ్మట బాబా తనకు ఆ స్థలము మసీదు బాగాలేదనియు అందుచేత తనను రాతితో కట్టిన బుట్టి మేడలోనికి తీసుకొని పోయినా అసలు బాగుగా ఉండెననియు చెప్పెను. ఈ తుది పలుకులాడుచు బాబా మాయాజీ శరీరంపై ఒరిగి ప్రాణములు విడిచెను. భాగోజీ దీన్ని కనిపెట్టెను. దిగువ కూర్చుని ఉన్న నానాసాహెబ్ నిమోన్కర్కు ఈ సంగతి చెప్పెను. నానాసాహెబ్ నీళ్లు తెచ్చి బాబా నోటిలో పోసెను. అవి బాబా అవి బయటకు వచ్చెను. అతడు బిగ్గరగా ఓ దేవా అని అరిచెను. అంతలో బాబా కళ్ళు తెరిచి మెల్లగా ఆహా అనెను.
బాబా తన భౌతిక శరీరమును విడిచిపెట్టెనని తేలిపోయెను. బాబా సమాధి చెందిన సంగతి షిరిడీ గ్రామంలో కార్చిచ్చు వలె వ్యాపించెను. ప్రజలందరూ స్త్రీలు, పురుషులు, బిడ్డలు మసీదుకు పోయి ఏడవసాగిరి. కొందరు బిగ్గరగా ఏడ్చిరి, కొందరు వీధులలో ఏడ్చుచూ ఉండిరి, కొందరు తెలివి తప్పి పడిపోయిరి. అందరి కండ్ల నుండి నీళ్లు కాలువల వలె పారుచుండెను. అందరూ విచారగ్రస్తులైరి. కొందరు సాయిబాబా చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుని మొదలు మొదలుపెట్టిరి. మున్ముందు ఎనిమిదేళ్ల బాలునిగా ప్రత్యక్షమయ్యేదనని బాబా తమ భక్తులతో చెప్పిరని ఒకరండ్రి. ఇవి యోగీశ్వరుని వాక్కులు కనుక ఎవరినూ సందేహింపక్కర్లేదు. ఏలన కృష్ణావతారంలో శ్రీ మహావిష్ణువు విష్ణువు ఈ కార్యమే ఒనర్చెను. సుందర శరీరముతో ఆయుధములు గల చతుర్భుజములతో శ్రీకృష్ణుడు దేవకీదేవికి కారాగారమున ఎనిమిదేండ్ల బాలుడుగానే ప్రత్యక్షమయ్యెను. ఆ అవతారమున శ్రీకృష్ణుడు భూమి భారమును తగ్గించెను. ఈ అవతారం అంటే సాయిబాబా భక్తులను ఉద్ధరించుటకై వచ్చింది కనుక సంశయింప కారణమేమున్నది? యోగుల జాడలు అగమ్య గోచరములు. సాయిబాబాకు తమ భక్తులతోటి సంబంధము ఈ ఈ యొక్క జన్మతోడిదే కాదు, అది కడచిన డెబ్బై రెండు జన్మల సంబంధము. ఇట్టి ప్రేమబంధం కలిగించి ఆ మహారాజు సాయిబాబా ఎచ్చటికో పర్యటనకై పోయినట్లు అనిపించుట వలన వారు శీఘ్రముగానే తిరిగి వత్తురను దృఢ విశ్వాసం భక్తులకు కలదు. బాబా శరీరము నెట్లు సమాధి చేయవలనని విషయం గొప్ప సమస్య అయ్యెను. కొందరు మహమ్మదీయులు బాబా శరీరమును ఆరుబయట సమాధి చేసి దానిపై గోరీ కట్టవలనండ్రి. కుశాల్ చందు, అమీర్ చక్కర్ కూడా ఈ అభిప్రాయమునే వెలిబుచ్చారు. కానీ రామచంద్ర పాటీలను గ్రామ మునసబు గ్రామంలోని వారందరికీ నిశ్చితమైన దృఢకంఠస్వరంతో మీ ఆలోచన మాకు అసమ్మతము, బాబా శరీరము రాతివాడాలో పెట్టవలసిందే అనేది. అందుచే గ్రామస్తులు రెండు వర్గములుగా విడిపోయి ఈ వివాదం ముప్పై ఆరు గంటలు జరిపిరి. బుధవారం ఉదయం గ్రామంలో జ్యోతిష్కుడును శ్యామాకు మేనమామయగు లక్ష్మణు మామా జోషికి బాబా స్వప్నంలో కనిపించి చేయి పట్టి లాగి ఇట్లన్నెను, త్వరగా లెమ్ము, బాపుసాహెబ్ నేను మరణించినని అనుకొనుచున్నాడు, అందుచే అతడు రాడు, నీవు పూజ చేసి కాకడహారతి నిమ్ము. లక్ష్మణమామ సనాతన ఆచార పరాయణుడైన బ్రాహ్మణుడు. ప్రతిరోజు ఉదయం బాబాను పూజించిన పిమ్మట తక్కిన దేవతలను పూజించేవాడు. అతనికి బాబా యందు పూర్ణ భక్తి విశ్వాసములుండెను. ఈ దృశ్యమును చూడగానే పూజాద్రవ్యముల పళ్ళెమును చేతధరించి మౌల్వీలు ఆటంకపరుచుచున్నను పూజను హారతిని చేసిపోయెను. మిట్ట మధ్యాహ్నం బాపు సాహెబ్ జోగ్ పూజా ద్రవ్యములతో అందరినీ మామూలుగా వచ్చి అందరితో మామూలుగా వచ్చి మధ్యాహ్న హారతిని నెరవేర్చెను. బాబా తుది పలుకులను గౌరవించి ప్రజలు వారి శరీరమును వాడాలో ఉంచుటకు నిశ్చయించి అతడి మధ్య భాగమును త్రవ్వుట ప్రారంభించిరి. మంగళవారం సాయంకాలము రాతా నుండి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చెను. ఇతరులు తక్కిన స్థలము నుండి వచ్చిరి. అందరూ దాన్ని ఆమోదించిరి. ఆ మరుసటి ఉదయం అమీర్ భాయ్ బొంబాయి నుండి వచ్చెను. కోపర్గా నుండి మమల్తాదారు వచ్చెను. ప్రజలు భిన్నాభిప్రాయంతో ఉన్నట్లు తోచెను. కొందరు బాబా శరీరమును బయటనే సమాధి చేయవలనని పట్టుపట్టిరి. కనుక మమల్తాదారు ఎన్నిక ద్వారా నిశ్చయించవలెను. బాబా వాడాను ఉపయోగించుటకు రెండు రెట్ల కంటే ఎక్కువ నోట్లు వచ్చెను. అయినప్పటికీ జిల్లా కలెక్టర్తో సంప్రదించవలనని అతడనెను. కనుక నా కాకాసాహెబ్ దీక్షిత్ అహ్మద్ నగర్ పోవుటకు సిద్ధపడెను. ఈ లోపల బాబా ప్రేరేపణ వల్ల రెండవ పార్టీ యొక్క మనసు మారెను. అందరూ ఏకగ్రీవంగా బాబాను వాడాలో సమాధి చేయుటకు అంగీకరించిరి. బుధవారం సాయంకాలం బాబా శరీరంను ఉత్సవంతో వాడాకు తీసుకుని పోయిరి. మురళీధర్ కొరకు కట్టిన చోట శాస్త్రోక్తముగా సమాధి చేసిరి. యథార్థముగా బాబాయే మురళీధరుడు. వాడా దేవాలయమయ్యెను. అది ఒక పూజామందిరమయ్యెను. అనేక మంది భక్తులు అచ్చటకు పోయి శాంతి సౌఖ్యములు పొందుచున్నారు. ఉత్తర క్రియలు బాలాసాహెబ్ భాటే ఉపాసనీ బాబా నెరవేర్చిరి. ఉపాసనీ బాబా బాబాకు గొప్ప భక్తుడు. ఈ సందర్భంలో ఒక విషయం గమనించవలెను. ప్రొఫెసర్ నార్కే కథనం ప్రకారం బాబా శరీరం ముప్పై ఆరు గంటలు గాలి పట్టినప్పటికీ అది బిగిసిపోలేదు. అవయముల అవయవములన్నీ సాగుచుండెను. వారి కఫని చింపకుండా సులభముగా తీయగలిగిరి. ఇటుక రాయి విరుగుట. బాబా భౌతిక శరీరం విడుచుటకు కొన్ని దినముల ముందు ఒక దుశ్శకునము అయ్యెను. ఆ మసీదులో ఒక పాత ఇటుక ఉండెను. బాబా దానిపై చేయి వేసి ఆనుకొని కూర్చుండేవారు. రాత్రులందు దానిపై ఆనుకొని ఆసనగ్రస్తులగుచుండిరి. అనేక సంవత్సరములు ఇట్లు గడిచెను. ఒకనాడు బాబా మసీదులో లేనప్పుడు ఒక బాలుడు మసీదును శుభ్రపరచుచు దాన్ని చేతితో పట్టుకుని ఉండగా ఆ చేతి నుండి జారి కింద పడి రెండు ముక్కలైపోయెను. ఈ సంగతి బాబాకు తెలియగానే వారు మిగిలి చింతించి ఇట్లనిరి, ఏడ్చిరి. ఇటుక కాదు, నా హృదయమే ముక్కలుగా ముక్కలుగా విరిగిపోయినది. ఇది నా జీవితపు తోడు నీడ. దీని సహాయం వల్లనే నేను ఆత్మానుసంధానం చేయుచుండెడు వాడు. నా జీవితమందు నాకెంత ప్రేమయో దాని యందు నాకంత ప్రేమ. ఈ రోజు అది నన్ను విడిచినది. ఎవరైనా ఒక ప్రశ్న అడగవచ్చును, బాబా నిర్జీవియగు ఇటుక కోసం ఇంత విచారపడనేలా? అందరికి హేమాడ్ పంత్ ఇట్లు సమాధానం ఇచ్చెను. యోగులు బీదవారికి నిస్సహాయులకు సహాయం చేయుటకై అవతరించెదరు. వారు ప్రజలతో కలిసి మసలునప్పుడు ప్రజల వలె నటింతురు. వారు మనవలే బాహ్యమునకు నవ్వెదరు, ఆడెదరు, ఏడ్చెదరు. కానీ లోపల వారు శుద్ధ చైతన్యులై వారి కర్తవ్య నిధులను ఎరుగుదురు. డెబ్బై రెండు గంటల సమాధి. ఇటుక విరుగుటకు ముప్పై రెండు సంవత్సరము పూర్వం ముందు అనగా పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో బాబా సీమోల్లంఘనము చేయ ప్రారంభించెను. ఒక మార్గశిర పౌర్ణమి నాడు బాబా ఉపసం వ్యాధితో మిక్కిలి బాధపడుచుండెను. దాన్ని తప్పించుకొనుటకై బాబా తన ప్రాణము పైకి తీసుకుని పోయి సమాధిలో ఉంచవలెనని అనుకొనెను. భక్త మహల్సాపతితో ఇట్లనిరి, నా శరీరము మూడు రోజుల వరకు కాపాడుము. నేను తిరిగి వచ్చినట్లయితే సరే, లేని ఎడల నా శరీరం ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పాతిపెట్టి గుర్తుగా రెండు జెండాలను పాతుము అని స్థలమును చూపిరి. ఇట్లనుచు రాత్రి పది గంటలకు బాబా కింద కూలెను. వారు ఊపిరి నిలిచిపోయెను. వారి నాడి కూడా ఆడకుండెను.
శరీరముతో నుండి ప్రాణము శరీరములో నుండి ప్రాణము పోయినట్లుండెను. ఊరి వారందరూ అచ్చట చేరి న్యాయ విచారణ చేసి బాబా చూపిన స్థలంలో సమాధి చేయుటకు నిశ్చయించిరి. కానీ మహల్సాపతి అడ్డగించెను. తన తొడపై బాబా శరీరం ఉంచుకొనియే మూడు రోజులు అట్లే కాపాడుచూ కూర్చుండెను. మూడు దినముల పిమ్మట తెల్లవారుజామున మూడు గంటలకు బాబా శరీరంలో ప్రాణమున్నట్లు గమనించెను. ఊపిరి ఆడన ఆరంభించెను. కడుపు కదిలెను. కళ్ళు తెరచెను. కాళ్ళు చేతులు సాగదీచు బాబా లేచెను. దీనిని బట్టి చదువరులు ఆలోచించవలసిన విషయమేమనా, బాబా మూడు మూరల శరీరమా లేక లోపలనున్న ఆత్మయా? పంచభూతాత్మకము శరీరము నాశనమగును. శరీరం అశాశ్వతము గాని లోనున్న ఆత్మ పరమసత్యము, అమరము, శాశ్వతము. ఈ శుద్ధ సత్తాయే బ్రహ్మము. అది ఏ పంచేంద్రియములను మనస్సును స్వాధీనమందు ఉంచుకొనున్నది, పరిపాలించున్నది అది ఏ సాయి. అది ఏ సాయి. అది ఏ ఈ జగత్తునందు గల వస్తువులన్నిటి యందు వ్యాపించి ఉన్నది. అది లేని స్థలము లేదు. అది తాను సంకల్పించుకొనిన కార్యము నెరవేర్చుకొనుటకు భౌతిక శరీరము వహించెను. దాన్ని నెరవేర్చిన పిమ్మట శరీర శరీరము విడిచెను. సాయి ఎల్లప్పుడూ ఉండువారు. అట్లనే పూర్వం గాణగాపురంలో వెలసిన దత్తదేవుని అవతారమగు శ్రీ నరసింహ సరస్వతియు వారి సమాధి చెందుట బాహ్యమునకే గాని సమస్త చేతనాచేతముల చేతనములందు కూడా ఉండి వారిని నియమించువారును పరిపాలించువారు వారే. ఈ విషయం ఇప్పటికీ సర్వస్వ శరణాగతి చేసిన వారికి, మనస్ఫూర్తిగా భక్తితో పూజించు వారికి అనుభవనీయమైన సంగతి. ప్రస్తుతము బాబా రూపం కూడా చూడ వీలు లేనప్పటికీ మనం షిరిడి వెళ్ళినచో వారి జీవితం ఎత్తుపటం మసీదులో ఉన్నది. దీన్ని శ్యామారావు జైకర్ అను గొప్ప చిత్రకారుడు, బాబా భక్తుడును వ్రాసి ఉన్నారు. భావుకుడు భక్తుడు అయిన ప్రేక్షకునికి ఈ పటము ఈనాటికి బాబాను భౌతిక శరీరంతో చూసినంత తృప్తి కలుగజేయను. బాబాకు ప్రస్తుతం భౌతిక శరీరం లేనప్పటికీ వారక్కడనే కాక ప్రతి చోటున నివసించుచు పూర్ణ పూర్వము వలనే తమ భక్తులకు మేలు చేయుచున్నారు. బాబా వంటి యోగులు ఎన్నడూ మరణించరు. వారు మానవుల వలె కనిపించినను నిజముగా వారే దైవము. బాపుసాహెబ్ జోగు గారి సన్యాసము. జోగు సన్యాసం పుచ్చుకున్న కథతో హేమాడ్ పంతు ఈ అధ్యాయమును ముగించుచున్నారు. సకారం హరి ఉరఫ్ బాపు సాహెబ్ జోగ్ పూనా నివాసియగు సుప్రసిద్ధ వార్కరి విష్ణు బువా జోగ్ గారికి మామ. పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరమున సర్కారు ఉద్యోగము నుండి విరమించిన తర్వాత పీడబ్ల్యూడి సూపర్వైజరు. భార్యతో షిరిడీకి వచ్చి నివసించుచుండెను. వారికి సంతానము లేకుండెను. భార్యాభర్తలు బాబాను ప్రేమించి బాబా సేవయందే కాలమంతయు గడుపుచుండిరి. మేఘశ్యాముడు చనిపోయిన పిమ్మట బాపుసాహెబ్ జోగ్ మసీదులో చావడిలో కూడా బాబా సమాధి పొందు వరకు హారతి ఇచ్చుచుండెను.
అదీనుగాక ప్రతిరోజు సాఠేవాడలో జ్ఞానేశ్వరియు ఏకనాథ భాగవతమును చదివి వినవచ్చిన వారందరికీ బోధించుచుండెను. అనేక సంవత్సరములు సేవ చేసిన పిమ్మట జోగు బాబాతో, నేనిన్నాళ్ళు నీ సేవ చేసి తిని నా మనస్సు ఇంకనూ శాంతము కాలేదు. యోగులతో సహవాసం చేసినను నేను బాగు కాకుండుటకు కారణమేమి? ఎప్పుడు కటాక్షించదవు అనే అనెను. ఆ ప్రార్థన విని బాబా, కొద్ది కాలములో నీ దుష్కర్మల ఫలితము నశించును, నీ పాపపుణ్యములు భస్మమగును. ఎప్పుడు నీ అభిమానమును పోగొట్టుకుని మోహమును రుచిని జయించదవో, ఆటంకములన్నీ గడచెదవో, హృదయపూర్వకంగా భగవంతుని సేవించుచు సన్యాసమును పుచ్చుకొనేదవో అప్పుడు నీవు ధన్యుడవయ్యదవు అనిరి. కొద్ది కాలం పిమ్మట బాబా పలుకులు నిజమయ్యెను. అతని భార్య చనిపోయెను. అతని ఇంకొక అభిమానమేదియూ లేకుండుటచే అతడు స్వేచ్ఛాపరుడై సన్యాసమును గ్రహించి తన జీవిత పరమావధిని పొందెను. అమృతతుల్యమగు బాబా పలుకులు. దయాదాక్షిణ్యమూర్తి సాయిబాబా పెక్కుసార్లు మసీదులో ఈ దిగువ మాధు మధురవాక్యములు పలికిరి. ఎవరైతే నన్ను ఎక్కువగా ప్రేమించెదరో వారు ఎల్లప్పుడూ నన్ను దర్శించెదరు. నేను లేక ఈ జగత్తంతయు వానికి శూన్యము. నా కథలు తప్ప మరేమియూ చెప్పరు. సదా నన్నే ధ్యానము చేయును. నా నామమునే ఎల్లప్పుడూ జపించుచుండును. ఎవరైతే సర్వస్వ శరణాగతి చేసి నన్నే ధ్యానింతురో వారికి నేను రుణస్థుడను. వారికి మోక్షమునిచ్చి వారి రుణమును తీర్చుకొనేదను. ఎవరైతే నన్నే చింతించుచు నా గూర్చి ఏ దీక్షతో ఉందురో, ఎవరైతే నాకు అర్పించనిది ఏమీ తినరో అట్టి వారిపై నేను ఆధారపడి ఉండును ఉందును. ఎవరైతే నా సన్నిధానమునకు వచ్చెదరో వారిను సముద్రంలో కలిసిపోయినట్టు నాలో కలిసిపోదురు. కనుక నీవు గర్వము అహంకారము లేశమైనా లేకుండా నీ హృదయంలో నున్న నన్ను సర్వస్వ శరణాగతి వేడవలెను. నేననగా ఎవరు? నేను అనగా ఎవరో సాయిబాబా ఎన్నోసార్లు బోధించెను. వారిట్లనిరి, నన్ను వెతుకుటకు నీవు దూరము గాని మరెచ్చటికి గాని పోనక్కర్లేదు. నీ నామము నీ ఆకారము విడిచినచో నీలోనే గాక అన్ని జీవులలోనూ చైతన్యము లేదా అంతరాత్మ అని ఒకటి ఉండును. అదే నేను. దీనిని నీవు గ్రహించి నీలోనే కాక అన్నిటిలోనూ నన్ను చూడుము. దీనిని నీవు అభ్యసించినచో సర్వవ్యాపకత్వమును అనుభవించి నాలో ఐక్యము పొందెదవు. హేమాడ్ పంతు చదువులకు ప్రేమతో నమస్కరించి వేడునదేమనా, వారు వినయ విధేయతలతో దైవము యోగులను భక్తులను ప్రేమింతురుగాక. బాబా పెక్కుసార్లు ఎవరైతే ఇతరులను నిందించుదురో వారు నన్ను హింసించిన వారగుదురు. ఎవరైతే బాధలు అనుభవించెదరో ఓర్చుకొందురో వారు నాకు ప్రీతి కూర్చెదరు అని చెప్పిరి కదా. బాబా సర్వ వస్తు జీవ సముదాయములలో ఐక్యమై ఉన్నారు. భక్తులకు నలుప్రక్కల నిలిచి సహాయపడదరు. సర్వజీవులను ప్రేమించుడు తప్ప వారు మరేమీ కోరరు. ఇట్టి శుభమైన పరిశుభ్రమైన అమృతము వారి పెదవుల నుండి స్రవించుచుండెను. హేమాడ్ పంతు ఇట్లు ముగించుచున్నారు. ఎవరు బాబా కీర్తిని ప్రేమతో పాడెదరో, ఎవరు దీనిని భక్తితో వినెదరో ఉభయులను సాయితో ఐక్యము పొందెదరు. ఓం నమో శ్రీ సాయినాథాయ.
శాంతి శాంతి శాంతి. నలభై మూడు నలభై నాలుగు అధ్యాయములు సంపూర్ణం.